తెలివిగల కొంగ, టక్కరి నక్క. ఒక పల్లెటూరి హాస్య, తెలివితేటల కథ. ఒకటి. పల్లెటూరు జంతువుల లోకం. అడవికి అంచున మంగళంపల్లి అనే ఒక పల్లె ఉంది. ఆ పల్లెలో పెద్ద చెరువు, పచ్చిక బయళ్ళు, పంట పొలాలు. మనుషుల పక్కనే జంతువులు సుఖంగా జీవించేవి. అక్కడి చెరువు దగ్గర కొంగ బుచ్చి నివాసం. పొడవాటి కాళ్ళు, చురుకైన కళ్ళు, తన తెలివితేటలతో ప్రసిద్ధి. మరోవైపు అడవి పొదల్లో నక్క గోరా. ఈ నక్కను పల్లె జనం టక్కరి నక్క అని పిలిచేవారు, ఎందుకంటే ఈ గోరా దొంగతనంలో, మాయలో, మాటల వలలో నిపుణుడు. రెండు. మొదటి కలయిక, మాయ మాటలు. ఒక చల్లని ఉదయం కొంగ బుచ్చి చెరువులో చేపలు పట్టుకుంటూ ఉండగా గోరా వచ్చి, గ్రేటర్ దేన్ గోరా, అయ్యా బుచ్చిగారు, మీరంత తెలివైన జంతువు ఈ చిన్న చేపలతో టైం వేస్ట్ చేస్తున్నారా? మీరు రండి, నేను మీకు ఒక రహస్య ప్రదేశం చూపిస్తా, అక్కడ చేపలే చేపలు, పూటలో మూడుసార్లు తినొచ్చు. బుచ్చి జాగ్రత్తగా. గ్రేటర్ దేన్ బుచ్చి, గోరా, నీ పేరు ఏంటో నాకు తెలుసు. నువ్వు టక్కరి నక్కవు. నీ మాటల్లో ఏదో పొంచి ఉంటుంది. కానీ గోరా మాయలో పడ్డట్టే నటిస్తూ బుచ్చి వెళ్లడానికి ఒప్పుకున్నాడు. మూడు. గోరా పథకం. గోరా మనసులో అసలు ప్లాన్. ఈ కొంగను తీసుకెళ్లి అతని దృష్టి మరల్చి, నేను అన్ని చేపలు తింటా. అతను ఖాళీ చేతులతో తిరిగి వస్తాడు. అలా ఇద్దరూ చెరువు నుండి కొంచెం దూరం, గోరా చెప్పిన రహస్యగుంట దగ్గరికి వెళ్లారు. అక్కడ నిజంగానే నీటిలో చేపలు తిరుగుతున్నాయి. గోరా, గ్రేటర్ దేన్ బుచ్చిగారు, మీరు ముందుగా తినండి, నేను తర్వాత చూసుకుంటా. నాలుగు. బుచ్చి తెలివి, మొదటి మలుపు. బుచ్చి నీళ్లలోకి కాళ్లు దింపుతూనే గోరా కళ్లలో మాయ గుర్తించాడు. తన మనసులో, ఇతను నన్ను మోసం చేయబోతున్నాడు. నేను ముందే అతనికి పాఠం చెబుతా. బుచ్చి ఇలా అన్నాడు. గ్రేటర్ దేన్ గోరా, ఇక్కడ ఒక ప్రత్యేక పద్ధతి ఉంది. ముందుగా నీ తల నీటిలో పెట్టి, శ్వాస ఆపి ఇరవై వరకు లెక్కపెట్టాలి. అప్పుడు పెద్ద చేపలు దగ్గరికి వస్తాయి. గోరా లోభంతో అంగీకరించాడు. తల నీటిలో పెట్టి లెక్కపెట్టడం మొదలు పెట్టాడు. ఆ సమయానికి బుచ్చి మెల్లగా అన్ని పెద్ద చేపలు పట్టేసి చెరువు అంచున దాచేశాడు. గోరా తల పైకి ఎత్తేసరికి ఒక్క చిన్న గప్పీ మాత్రమే మిగిలింది. ఐదు. నక్క ప్రతీకారం, రెండో మలుపు. గోరా లోపలే మండిపోయినా బయట నవ్వుతూ, గ్రేటర్ దేన్ అయ్యా బుచ్చిగారు, మీకు చేపలు వచ్చినందుకు సంతోషం. కాని ఇక రేపు నేను మీకు మరో మంచి విందు చూపిస్తా. మరుసటి రోజు గోరా బుచ్చిని ఒక పండ్ల తోటకి తీసుకెళ్లాడు. అక్కడ పెద్దగా కాయలు, పండ్లు.
కాని తోట యజమాని, ఒక బలమైన రైతు, తన కుక్కలతో గస్తీ. గోరా, గ్రేటర్ దేన్, మీరు ముందుగా వెళ్ళి పండ్లు పీకండి. నేను కాపలా చూస్తా. బుచ్చి రైతు కుక్కలు గుర్తించి, గోరాకు సిగ్నల్ ఇవ్వకుండా పక్కదారిగా వెళ్ళిపోయాడు. కుక్కలు గోరాని చూసి దూకి, అతడిని బాగా తరిమేశాయి. ఆరు. చివరి పాఠం. గోరా గాయాలతో తిరిగి రాగానే, బుచ్చి నవ్వుతూ అన్నాడు. గ్రేటర్ దేన్, గోరా, మాయచేసి మిగతావారిని మోసం చేస్తే, ఒక రోజు అదే మాయ నీ మీద పడుతుంది. గోరా కొంచెం తల వంచినా, తనలోనే, ఈ బుచ్చిని మాయ చేయడం అంత సులువుకాదు అని గ్రహించాడు. ఏడు. పల్లెలో నీతి. ఆ తరువాత అడవి, పల్లె జంతువులు ఈ కథ చెబుతూ, గ్రేటర్ దేన్, టక్కరి నక్కకంటే తెలివిగల కొంగ మించి ఎవరూ ఉండరు. అప్పటినుంచి గోరా కొంతవరకు తన మాయలు తగ్గించుకున్నాడు. కాని అప్పుడప్పుడూ బుచ్చితో మాటల తోటీ చేస్తూనే ఉండేవాడు.